ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. మన జీవితంలో ఎన్నో సమస్యలు, భయాలు, కష్టాలు ఎదురైనా మనం ప్రభు యందు భయభక్తులతో నడిస్తే ఆయన మన చుట్టూ తన దూతల్ని ఉంచి మనల్ని కాపాడతాడని మనకు ఒక అద్భుతమైన వాగ్దానం ఇచ్చాడు. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనము. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనం వాక్యం ఇలా ఉంది: యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించును అని. భయభక్తులు గలవారు అంటే దేవుని పట్ల గౌరవం, భక్తి, విధేయత కలిగిన వారు. అలాంటి వారిని దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టడు. ఆయన తన దూతలను ప్రత్యక్షంగా మన రక్షణ కోసం పంపిస్తాడు. మనం నడిచే ప్రతి మార్గంలో, అంటే రాత్రి, పగలు, ఇంట్లో, బయట, పనిలో, ప్రతి దాంట్లో ఆయన దూతలు మన చుట్టూ గోడలా నిలబడి మనల్ని కాపాడతారు. సమస్యలు, వ్యాధులు, ప్రమాదాలు, శత్రు ప్రయత్నాలు ఎలాంటివి వచ్చినా దేవుడు రక్షణ మనకు తప్పనిసరిగా ఉంటుంది. మనం చూడలేము కానీ దేవుని దూతలు మన రక్షణకు సిద్ధంగా ఉన్నారు. ఈ వాక్యానికి ఆధారంగా ఒక నిజ జీవితపు కథ ఏంటంటే, ఒక దేవుని సేవకుడు ఒక గ్రామంలో రాత్రి సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు. ఆయన ప్రసంగం వల్ల కొందరు కోపం తెచ్చుకొని రాత్రి ఆయనను చంపాలని ప్లాన్ చేశారు. అయితే ఆ రాత్రి ఆయన గుడిసెలో ప్రార్థన చేస్తుండగా ఒక సౌండ్ వచ్చింది. బయటకు వచ్చి చూశాడు, ఎవరూ కనిపించలేదు. సరే అని అతని పాటికి అతను ప్రార్థన చేసుకుని నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే గ్రామస్తులు వచ్చి ఆయనను అడిగారు, రాత్రి నీ గుడిసె చుట్టూ పెద్ద సైన్యంలాగా తెల్లటి వస్త్రాలు ధరించి కత్తులు పట్టుకొని నిలబడి ఉన్నారు, మేము నీ దగ్గరికి రావడానికి భయపడ్డాము, వాళ్ళు ఎవరు అని. అతనికి తెలీదు వాళ్ళు దేవదూతలని. అతని పాటికి అతను దేవుని యందు భయభక్తులతో ప్రార్థించి దేవుని చేతికి తనను తాను అప్పగించుకొని నిద్రపోయాడు. దేవుడు అతని గుడారం చుట్టూ దేవదూతలను కాపలా పెట్టాడు. దేవుని భక్తులను కాపాడడానికి ఆయన దూతలు నిజంగా పనిచేస్తారని ఇది ఒక సాక్ష్యం. అలాగే బైబిల్లో చూస్తే దానియేలు సింహాల గుహలో ఉన్నప్పుడు, పేతురు చెరసాలలో ఉన్నప్పుడు, యోబు కష్టాలు పడేటప్పుడు, అనేక సందర్భాల్లో దేవుడు తన దూతలను పంపి తన భక్తులను రక్షించాడు. కాబట్టి మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనల్ని రక్షించడానికి దేవదూత ఖచ్చితంగా వస్తారు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా ఎల్లప్పుడూ దేవుని భయభక్తులతో కలిగి జీవించాలి. రెండోదిగా ఆయన వాక్యంలో నడవాలి, పాపం నుండి దూరంగా ఉండాలి. మూడోదిగా విశ్వాసంతో ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. కష్టాలు వచ్చినా ప్రభువు దూతలు నన్ను కాపాడతారు అని ధైర్యంగా విశ్వసించాలి. మనం ఇలా నడిచినప్పుడు దేవుని దూతలు ఎల్లప్పుడూ మన చుట్టూ ఉంటారు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నువ్వు ఇచ్చిన వాగ్దానానికి నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ దూతలు ఎల్లప్పుడూ మా చుట్టూ ఉండి మమ్మల్ని కాపాడతారని నీవు చెప్పావు. ఆ వాగ్దానాన్ని మేము నమ్ముతున్నాము ప్రభువా. మమ్మల్ని నీ భయభక్తులతో నడిపించు. ప్రతిరోజు నీ రక్షణ కవచంతో మమ్మల్ని కాపాడు ప్రభువా. ఈ లోకంలో ఉన్న ప్రతి అపాయం నుండి మమ్మల్ని రక్షించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.